ఒకటి గమనించాలంటే ప్రభుత్వం కూడా, అంటే లోకేష్ కూడా కొంచెం అడుగు దాటి మాట్లాడే ప్రయత్నం చేసినట్టుగా నాకు అనిపిస్తోంది. అంటే ఇది వైసీపీకి చుట్టేస్తే సరిపోతుంది అనుకోవడం కరెక్ట్ కాదు. ఇప్పుడు పాస్టర్ల మీద వస్తున్నటువంటి విమర్శ ఏమిటి జనరల్ పబ్లిక్ నుంచి, అలాగే ముఖ్యంగా హిందూ సమాజం నుంచి వస్తున్నటువంటి విమర్శ ఏమిటి? వీళ్ళు అనవసరమైనటువంటి గొడవ చేస్తున్నారు, దీనివలన అతని క్యారెక్టర్ అసాసినేషన్కి గురవుతోంది అని కదా కొంతమంది హిందూ మత పెద్దలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలా ఇప్పుడు ఈయన కూడా అదే మాట్లాడుతున్నాడు, దీన్ని వైసీపీకి చుట్టేసి తప్పించుకుందామనే ప్రయత్నం చేస్తున్నాడు. ఇందులో వైసీపీ ఇన్వాల్వ్మెంట్ కూడా నిజానికి ప్రాథమికంగా లేదు. ఇప్పుడు హర్షకుమార్ కూడా వైసీపీతో లేడు, కానీ ఆయన నోరు తెరిచి మాట్లాడుతున్నాడు, కొంచెం గొడవ చేస్తున్నాడు, ఇరుక్కున్నాడు గట్టిగానే. ఇప్పుడు నీ దగ్గరున్న సాక్ష్యాలు ఏంటో ప్రదర్శించు అని చెప్పి అతని మీద ప్రెషర్ పెరుగుతోంది హర్షకుమార్ మీద. సరే, దాన్ని ఏదో ఆయన పద్ధతిలో ఆయన హ్యాండిల్ చేస్తాడు. కానీ లోకేష్ కూడా దీనిలో వైసీపీ కోణాన్ని చూడటం మానేసి అక్కడ జరిగిందేమిటి, ఆ వ్యక్తి మరణించటం అనేది జరిగింది, ఆ మరణం మీద క్రైస్తవ సమాజం అనుమానం వ్యక్తం చేసింది. ఆ అనుమానం హేతుబద్ధమా కాదా అనేది తేల్చి, బాబు మీరు అనుమానించటం తప్పని మేము అనుకోవడం లేదు, ఇదిగో ఇలా చనిపోయారు ఆయన అని చెప్పి వారిని కూర్చోబెట్టి ఒక మాట చెప్పేస్తే వాళ్ళే బయటకు వచ్చి అదే చెప్తారు. అక్కడితో వ్యవహారం క్లోజ్ అయిపోతుంది. అలా క్లోజ్ చేయకుండా ఎందుకు సాగదీస్తున్నారు అనేది గొడవ. ఈ సాగదీస్తూ మధ్యలో వైసీపీని లాక్కొస్తే రేపు పొద్దున వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మాకేమిటి సంబంధం అని మొదలు పెడతారు. దాంతో ఇది పొలిటికల్ వార్ కింద మారుతుంది. అంటే ఇన్ని గొడవలు ఎందుకు చేస్తున్నారు దీని చుట్టూ అంటే, ఏదైనా పరమసత్యం ఉందా, ఆ పరమసత్యాన్ని దాచిపెట్టడానికి ఈ డ్రామా ఆడుతున్నారా అనేది ఒక గొడవ. రెండోది, చాలామంది జనరల్ పీపుల్ మాట్లాడుతుంది ఏంటంటే, ఎన్ని విషయాలు లేవు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో, ఇది తప్ప వేరే సమస్య లేదా, ఎందుకు ఈ సమస్య మీదే ప్రపంచం అంతా మాట్లాడేస్తోంది, రోజు పొద్దున్న లేస్తే పాస్టర్ హత్య తప్ప ఇంకొక టాపిక్ రావడం లేదు ఎక్కడ, క్రైస్తవ పాస్టర్లు వర్సెస్ ప్రభుత్వం అన్నట్టు నడుస్తోంది, ఎందుకు ఈ గొడవ అని చెప్పి సాధారణ ప్రజలు కూడా రియాక్ట్ అవుతున్నారు. అందుకని ఎవరికి దీనిలో నుంచి ఎక్కడ వెసులుబాటు దొరుకుతుంది, ఎక్కడ ప్రయోజనం దొరుకుతుంది అనుకుంటే అటువైపు ఇష్యూని లాక్కెళ్ళే ప్రయత్నం జరుగుతోంది. అది మానేసి ఇష్యూ మీద నిలబడాలి ఎవరైనా సరే, లోకేష్ అయినా పోలీసులైనా ఎవరైనా సరే. ఇప్పటికీ నేను చెప్పేది ఒకటే, ప్రాథమికంగా ఒకటి తేల్చాలి ఫోరెన్సిక్ వాళ్ళు.
వారు తాగారా లేదా, వారి బాడీలో ఆల్కహాల్ కలదా లేదా అనేది చెప్పేస్తే ఒక గొడవ ముగుస్తుంది. తాగటం తప్పు అని నేను అనటం లేదు. వారు అమ్ముతున్నప్పుడు తాగటానికి ప్రాబ్లం ఏమిటి? కాబట్టి అది ఇష్యూ కాదు అసలు. పైగా అది అనైతికం కూడా కాదు. దాన్ని అనైతికంగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. అది అనైతికం కాదు అని బలంగా చెప్పేయాలి. ఎందుకు వచ్చిన ముసుగులో గుద్దులాటలు? సో ఇప్పుడు ఈయన జగన్ వైపుకు తిప్పి, పైగా ఇక్కడ ఒక అవకాశం, ఒక వెసులుబాటు ఉంది వీళ్ళకి. జగన్మోహన్ రెడ్డి ఆ కుటుంబం క్రైస్తవ కుటుంబం కాబట్టి వాళ్ళకి చుట్టడానికి చాలా ఈజీగా చుట్టొచ్చు. నిజానికి ఆవిడ షర్మిల గారు ఆ రోజుల్లో ఆవిడ మాట్లాడింది ఏమిటి? మణిపూర్ అల్లర్లకు సంబంధించి ఎందుకు జగన్ స్పందించటం లేదు, అక్కడ క్రైస్తవ జీవితాల మీదుగా బుల్డోజర్లు నడిపిస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళు మూసుకుపోయాయా, ఎందుకు చూడటానికి ఆయన నిరాకరిస్తున్నాడు, తన మతం మీద జరుగుతున్న దాడి గురించి మాట్లాడే ధైర్యం లేదా ఒక క్రైస్తవుడిగా జగన్కి అని ఆవిడ దాడి చేసిన మాట వాస్తవమే కదా, మనం చూసాంగా.
అవును.
ఏమంటే చూసామా మనం, విన్నామా?
అవును సార్.
కాబట్టి ఇప్పుడు ఆయన ఈ విషయంలో కూడా పెద్దగా ఆయనకు తెలుసు కాన్షియస్గానే ఈ విమర్శ వస్తుందని, అందుకని కొంత దూరం దూరంగానే వ్యవహరించాడు. వైసీపీ వాళ్ళు ఈ పాస్టర్ హత్య విషయంలో యాక్టివ్ రోల్ తీసుకోవడానికి ఎందుకనో కొంత జంకారు మొదట, కానీ తర్వాత మాట్లాడటం మొదలు పెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా ఫోన్ చేసి మాట్లాడాడు, వాళ్ళని పరామర్శించే ప్రయత్నము చేశాడు. కానీ షర్మిల గారు ఎక్కడా సీన్లో కనిపించట్లేదు. ఆవిడ ఎక్కడ మరి మణిపూర్ క్రైస్తవులే క్రైస్తవులా, ఇక్కడ పాస్టర్ క్రైస్తవుడు కాదా, కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తోంది నిమ్మకు నీరెత్తినట్టు, ఏదో ట్విట్టర్లో ఒక ట్వీట్ చేసేస్తే సరిపోతుందా, రోడ్డు మీదకి వచ్చి వీళ్లతో పాటు ఆందోళనలో భాగం పంచుకుని అది పక్కదారి పట్టకుండా స్ట్రైట్గా ఒకే పద్ధతిలో వెళ్ళేలాగా గైడ్ చేయొచ్చు కదా. ఎందుకు ఆ గైడెన్స్ తీసుకోవటానికి, అంటే అక్కడ ఉన్నటువంటి క్రైస్తవ సమాజాన్ని గైడ్ చేసేటువంటి బాధ్యత తీసుకోవడానికి ఎందుకు వెనకడుగేస్తోంది కాంగ్రెస్ పార్టీ? ఎందుకు వైసీపీ అంటే వైసీపీ కూడా ఇందులో ఏదైనా ప్రయోజనం దొరికితే తనకి అనుకూలంగా వాడుకునే ప్రయత్నం చేస్తుంది, సహజం అది. ఇప్పుడు లోకేష్ కూడా బాధ్యత, ఇప్పుడు లోకేష్ బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నాడు. తెలుగుదేశం పార్టీలో అతను ఏది చెబితే అది నడుస్తుంది అనేటువంటి అభిప్రాయం ప్రపంచానికి ఉంది. చంద్రబాబు మాట్లాడితే పనులవ్వు, లోకేష్ తలుచుకుంటేనే పనవుతుంది అనే అభిప్రాయం ప్రపంచంలో బలంగా ఉన్న సందర్భంలో ఆయన కనిపించని సింహం. ఇప్పుడు ఆ కనిపించని సింహం వైసీపీ మీద దృష్టి పెట్టింది అంటే అసలు విషయాన్ని మరుగున పరుస్తోంది అని భయపడుతున్నారు ఇప్పుడు.